Welcome to Remix King channel. Musi నది ఒడ్డున ఉండే సుందరమైన నగరం హైదరాబాదును ప్రఖ్యాత కుతుబ్ షా రాజవంశీయులలో ఒకరైన మహమ్మద్ కులీ కుతుబ్ షా చేత పదిహేను వందల తొంభై ఒకటిలో ఏర్పాటైంది. స్థానిక స్థల పురాణం ప్రకారం భాగమతి మహమ్మద్ కులీ కుతుబ్ షాల ఆసక్తికరమైన ప్రేమకథ నుండి ఈ నగరానికి ఈ పేరు వచ్చిందని అంటారు. ఆస్థాన నర్తకి అయిన భాగమతితో సుల్తాన్ ప్రేమలో పడతాడు. వారి ప్రేమకు గుర్తుగా కులీ కుతుబ్ షా ఈ నగరానికి భాగ్యనగరం అన్న పేరు పెట్టాడు. ఆమె ఇస్లాం మతంలోకి మారి హైదల్ మహల్గా పేరు మార్చుకున్నాక సుల్తాన్ని వివాహమాడారు. తదనుగుణంగా ఈ నగరం పేరు కూడా హైదరాబాద్గా మారింది. ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన వ్యక్తిగా టైమ్ మ్యాగజైన్లో పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఫిబ్రవరి రెండవ తేదీన ప్రముఖంగా ప్రకటించబడింది. మరి అతను ఎవరంటే హైదరాబాదును పరిపాలించిన చివరి నవాబు అతడే mir usman ali khan. Mir Usman Ali Khan పరిపాలించిన హైదరాబాద్కి చివరి నవాబుగా చెప్పుకొచ్చారు. మరి ఈయన ప్రపంచంలోనే అత్యంత ధనికుడిగా పేరు పొందాడు. ఈయన సేకరించిన వజ్ర వైడూర్యాలు ఇంకెవ్వరూ సేకరించలేదేమో. ప్రపంచంలోనే అత్యంత ధనికుడిగా పేరుగాంచిన వ్యక్తి దగ్గర ఉన్న లక్షలు లక్షల కోట్లు ఏమైపోయాయి, ఎక్కడ దాచబడ్డాయి అనే విషయాలు వివరాలు మాత్రం ఒక రహస్యంగానే ఉండిపోయాయి. మరి ఇతడి వద్దనున్న విశేషమైన వజ్రవైడూర్యాలలో జాగర్ డైమండ్ కూడా ఒకటి. మరి దీని విలువ ఒక్కటి వేల కోట్లు ఉంటుందని అంచనా. పంతొమ్మిది వందల నలభైలో ఇతడి ఆస్తి విలువలు ఇప్పటి డాలర్ల రూపంలో లెక్కిస్తే ముప్పై నాలుగు బిలియన్ డాలర్లు అవుతాయని అంచనా వేశారు. ఇక ఇప్పటికీ ఎలిజబెత్ రాణి మెడలో ఉన్న సిల్వర్ కలర్ వజ్రాహారాన్ని మీర్ ఉస్మాన్ అలీఖాన్ గారు ఎలిజబెత్ రాణి వివాహానికి కానుకగా బహుకరించడం జరిగింది. దీనిని పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎలిజబెత్ రాణికి బహుకరించారు. మరి నిజాం కాలం నాటి నగల విలువలను అంచనా వేయటం ఎంతో కష్టం. ఖచ్చితమైన విలువను ఇప్పటికీ నిపుణులు అంచనా వేయలేకపోతున్నారు. పద్దెనిమిదవ శతాబ్దంలో india లో ఉన్న హైదరాబాద్ ఒక్కటే డైమండ్ సప్లయర్గా ఉండేది. దీన్ని బట్టి అప్పటి నిజాం నవాబుల వద్ద ఎన్ని వజ్రవైడూర్యాలు ఉండేవో అంచనా వేయడం చాలా కష్టం. అప్పట్లో లాంతర్ వెలుగులో ఉన్న రాజులకు విద్యుత్ను పరిచయం చేసింది కూడా మీర్ ఉస్మాన్ అలీఖాన్ గారు.
హైదరాబాద్లోని రైల్వేస్, రోడ్స్, ఎయిర్పోర్ట్, ముఖ్యంగా బేగంపేటలోని ఎయిర్పోర్టును ఈయన పంతొమ్మిది వందల ముప్పైలో నిర్మించడం జరిగింది. Osmania university, general hospital, mental hospital, central library, high court, city hall, town hall, assembly hall, museum, Nizam Sagar, Tungabhadra నది ఇరిగేషన్ ప్రాజెక్టు ఇతడి హయాంలోనే స్థాపించబడ్డాయి. మరి ఇవన్నీ చూస్తే స్వాతంత్రం వచ్చిన తరువాత మన ప్రభుత్వం మన కోసం పెద్దగా చేసిందేముంది అనిపిస్తుంది కదూ. ఇక ఈయన నిజాం సర్కారులో ముప్పై ఏడు ఏళ్ల పాటు కొనసాగాడు. ఈయన ప్రపంచంలోనే అత్యంత ధనికుడిగా దాదాపు వంద పద్నాలుగు లక్షల కోట్ల విలువగల సంపదను సేకరించాడు. మరి ఆయన మరణానంతరం సంపద ఏమైంది అనే విషయం ఇప్పటికీ మిస్టరీనే. అయితే కొందరు మాత్రం అతను నివసించిన కింగ్ కోటి ప్యాలెస్లో ఎక్కడో అండర్ గ్రౌండ్ ఛాంబర్లో ఉండి ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆయన జీవితకాలంలో ఎక్కువ శాతం అక్కడి నుంచే పరిపాలించాడు. మరీ ముఖ్యంగా తన జీవితంలో చివరి దశమంకాన్ని ఆ ప్యాలెస్లోనే గడిపాడు. కాబట్టి ఆ ప్యాలెస్లోని అండర్ గ్రౌండ్ ఛాంబర్స్లో ఆ నిధి ఉండి ఉండొచ్చని అభిప్రాయపడుతూ ఉంటారు. ఎంతోమంది పేదవారి రక్తాన్ని పన్నుల రూపంలో సేకరించిన వారి శ్రమకు నిదర్శనమైన ఆ సంపద అలా ఎలాంటి ఉపయోగం లేకుండా మరుగున పడిపోవడం ఎంతో బాధాకరమైన విషయం. తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ ఐకాన్గా నిలిచింది. హైదరాబాద్కి ముఖ్యమైన గుర్తింపుగా భావించే చార్మినార్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే చార్మినార్ను ఎందుకు నిర్మించారంటే అప్పట్లో ప్లేగు వ్యాధి బారిన పడి వేల మంది మరణించారు. వారి జ్ఞాపకార్థంగా ఈ కట్టడాన్ని నిర్మించారని నిపుణులు చెబుతున్నారు. మహమ్మద్ కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి అంతరిస్తే అక్కడ మసీదు నిర్మిస్తానని ప్రార్థించడంతో ప్లేగు వ్యాధి నిర్మూలించబడిందని వారి జ్ఞాపకార్థం అక్కడ చార్మినార్ను నిర్మించారని చెప్పుకుంటారు. ఇది పదిహేను వందల తొంభై రెండులో నిర్మించబడింది. అయితే మొట్టమొదట హైదరాబాద్కి భాగ్యనగరం అనే పేరు ఉండేది. మరి ఈ నగరాన్ని భాగమతి అనే రాణి పేరు మీద నిర్మించడం జరిగింది. అయితే ఈమె ఒక బంజర మహిళ. రాజు ఈమెను ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో ఆమె పేరు మీద భాగ్యనగరాన్ని నిర్మించాడు. కానీ ఆమె ముస్లింలోకి కన్వర్ట్ అయిన తర్వాత భాగ్యనగరాన్ని హైదరాబాద్గా మార్చడం జరిగింది. మరి కుతుబ్ షాహీల రాజ్యానికి తొలి రాజధాని గోల్కొండ నగరం. క్రీస్తు శకం ఒక వెయ్యి ఎనభై మూడు నుండి పదమూడు వందల ఇరవై మూడు వరకు కాకతీయ రాజులు పరిపాలించారు. దీని అసలు పేరు గొల్లకొండ.
గొర్రెల కాపరికి ఆ ప్రాంతంలో అమ్మవారి విగ్రహం కనిపించడంతో మొదట అక్కడ ఒక మందిరాన్ని నిర్మించారు. అందుకే ఆషాఢ మాసంలో బోనాల సమయంలో మొట్టమొదట గోల్కొండలోనే బోనాలను ప్రారంభిస్తారు. కానీ కాలక్రమంలో గొల్లకొండ కాస్త గోల్కొండగా పిలువబడింది. మరికొన్ని శతాబ్దాల వరకు ఇది కాకతీయుల యొక్క సామ్రాజ్యమే. అయితే యుద్ధ సమయంలో సంధిలో భాగంగా గోల్కొండ కోట ఆధీనంలోకి రావడం జరిగింది. మరి ఆ సంధిని పదమూడు వందల డెబ్బై ఒకటిలో చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మహమ్మదీయ రాజులకు అధికారం అనేది రావడం జరిగింది. ఇక కుతుబ్ షాహీ రాజులు ఆ కోటపైనే మరింత కట్టుదిట్టమైన కోటను నిర్మించారు. ప్రస్తుతం అదే గోల్కొండ కోటగా ప్రఖ్యాతిగాంచినది. అయితే కుతుబ్ షాహీ వంశస్థులను జయించిన ఔరంగజేబ్ ఆ కోటను కొంతవరకు నాశనం చేశాడు. ఈ కోటను నూట ఇరవై మీటర్ల ఎత్తులో నల్లరాతి కొండపై నిర్మించారు. ఇది ఎనభై ఏడు అర్ధ చంద్రాకారపు బురుజులతో పది కిలోమీటర్ల చుట్టూ కట్టబడి ఉంది. మరీ ముఖ్యంగా ఇందులోనే రామదాసును బంధించిన చెరసాల కూడా ఉండటం ఎంతో విశేషం. ఇక్కడ కోటలో శత్రువులు ప్రవేశిస్తే వెంటనే రాజుకు సమాచారం అందించే విధంగా శబ్ద తరంగాల శాస్త్రాల ఆధారంగా క్రింది నుండి చప్పట్లు కొడితే ఒక కిలోమీటర్ దూరంలో ఉండే కోటలో ఈ శబ్దం అనేది స్పష్టంగా వినిపించే విధంగా నిర్మించడం అనేది ఎంతో అద్భుతం. కోటలోకి చేరుకోవాలంటే మూడు వందల ఎనభై మెట్లెక్కాలి. మరి ఆ రోజుల్లోనే కింది నుండి పైకి నీటిని చేరవేసే విధానం ఎంతో ప్రాముఖ్యతను కలిగింది. మరి కోట నుండి చార్మినార్ వరకు సొరంగ మార్గం కూడా ఉందని కొందరు భావిస్తారు. మరి అంతేకాకుండా హైదరాబాద్లో నిర్మించిన hussain sagar, హైదరాబాద్ను సికింద్రాబాద్ను కలుపుతూ నిర్మించిన మానవ నిర్మితమైన hussain sagar, దీనిని కులీ కుతుబ్ షాహీ ఆస్థాన వైద్యుడైన హుస్సేన్ షాహీ పేరు మీదుగా హుస్సేన్ సాగర్ని నిర్మించారు. ఆ కాలంలోని ప్రజల యొక్క నీటి అవసరాలను తీర్చడానికి hussain sagar చెరువును త్రవ్వించడం జరిగింది. కానీ ప్రస్తుతం కాలుష్యంతో నిండిపోయింది. ప్రజల అవసరాల కోసం ఎంతో కష్టపడి నిర్మించిన ఈ చెరువు ప్రస్తుతం ఎలాంటి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా మారిపోయింది. మరి అంతేకాకుండా ప్రపంచంలోనే హృదయం ఆకారంలో నిర్మించబడిన అత్యంత పెద్ద చెరువుగా హుస్సేన్ సాగర్ని చెప్పుకోవచ్చు. హృదయం ఆకారంలో మానవ నిర్మితంగా నిర్మించబడ్డ చెరువులలో హుస్సేన్ సాగరే మొదటి స్థానంలో నిలుస్తుంది. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.